హాయ్ అండి. బయటికి వెళ్ళేటప్పుడు అంతా రెడీ అయిన తర్వాత టీ పెట్టమని అడిగే వాళ్ళు మీ ఇంట్లో ఉన్నారా? ఇదైతే సండే రోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి. 10:30 కల్లా నా పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాను. అందరం టిఫిన్ చేసాము, పిల్లలకి స్నానం చేపించి రెడీ చేశాను. ఆ తర్వాత నేను కూడా రెడీ అయ్యి వచ్చానండి. నేను పనులు చేసుకుంటున్నా కదా, మీరు రెడీ అవ్వండి అని మా వారికి చెప్తే నేను తర్వాత స్నానం చేస్తాలే అని చెప్పారు. నేను రెడీ అయ్యి వచ్చానండి. ఇంకా 5 నిమిషాల్లో రెడీ అయ్యి బయటికి వెళ్తాము అనంగా మా వారు స్నానానికి వెళ్తూ నాకు టీ పెట్టవా అని అడిగారు. మీ ఇంట్లో కూడా ఇలానే అడుగుతారండి? ఇప్పుడే కాదండి, ఎప్పుడైనా సరే ఎక్కడికైనా వెళ్దాం అనుకున్నప్పుడు నేనైతే అంట్లన్నీ క్లీన్ చేసుకొని, స్టవ్ మొత్తం నీట్గా క్లీన్ చేసి పెట్టుకొని, ఇల్లు ఊడ్చేసుకొని అంతా నీట్గా పెట్టుకుంటానండి. ఇంకా బయలుదేరదాము 2 నిమిషాలు టైం ఉంది అనగా నాకు టీ పెట్టవా అని అడుగుతారు. ఇంక చేసేదేముంది చెప్పండి. రెడీ అయినా ఏం చేసినా సరే టీ పెట్టమన్నప్పుడు టీ పెట్టాలి కదా. రెడీ అయిన తర్వాత టీ అయితే పెట్టిచ్చేసానండి. మా వారు కూడా రెడీ అయ్యి వచ్చారు. టీ తాగేసి అందరం బయటకైతే వెళ్ళాము. టీ పెడతాం పెద్ద కష్టమేం కాదు, కానీ నేనైతే మనసులో ఫిక్స్ అయిపోతానండి. ఇంకా నా పనులన్నీ కంప్లీట్ అయ్యి అమ్మయ్య అనుకొని ప్రశాంతంగా రెడీ అవుతాను, బయటికి వెళ్ళొచ్చు అనుకుంటా. లాస్ట్లో టీ పెట్టమని చెప్తారు చూడండి, అప్పుడు కక్కలేను మింగలేను అన్న పరిస్థితి నాదవుతుంది. మీలో ఎవరైనా ఇలా ఉన్నారా? కామెంట్ చేయండి. Thank you for watching.